టాలీవుడ్లో ఈ వారం కూడా అరడజన్కు పైనే సినిమాలతో జాతర కన్ఫర్మ్ అయింది. యశోద, బ్లాక్ పాంథర్, ఉంచాయ్ లాంటి ప్రయోగాలు ఈ వీక్ బాక్స్ ఆఫీస్కి కిక్ ఇవ్వబోతున్నాయి. ఇంకా ఈ వారం వచ్చే సినిమాల్లో వింతలు విచిత్రాలు కాస్త ఎక్కువగానే ఉండబోతున్నాయి.
టాలీవుడ్లో ఈ వీక్ కూడా సినీ జాతరే. ఏకంగా 6కు పైనే సినిమాలు వస్తున్నాయి. అందులో 5 థియేటర్లలో సందడి చేయబోతుంటే మిగతావన్నీ ఓటీటీ మీదే దండెత్తాయి. హెల్త్ కండిషన్ బాలేకున్నా సమంత యశోదను ప్రమోట్ చేయటంలో వెనకడుగు వేయట్లేదు. ఈ వీక్ యశోద పాన్ ఇండియా లెవెల్లో హాట్ ఫేవరెట్ గా రాబోతోంది. అయితే అమితాబ్ బచ్చన్ అండ్ కో చేసిన ప్రయోగం ఉంచాయితో ఈ సినిమా పోటీ పడాల్సి వస్తోంది. హాలీవుడ్ మూవీ బ్లాక్ పాంథర్ కూడా ఈ వారమే రాబోతోంది. డ్వైన్ జాన్సన్ కి రెజ్లింగ్ వల్ల ఇండియాలో ఏర్పడ్డ ఫ్యాన్ బేస్ తో ఈ సినిమా లోకల్ మూవీస్ కి పోటీ ఇచ్చేలా ఉంది. తనకి ఇక్కడ అంతగా క్రేజ్ మార్కెట్ ఉన్నాయి. ఇక ఈ వారం లో బడ్జెట్ సినిమాలు కూడా వస్తున్నాయి. ఆటగదరా శివ ఫేమ్ ఉదయ్ శంకర్ మూవీ నచ్చింది గర్ల్ ఫ్రెండ్ రిలీజ్ అవుతోంది. సేమ్ డే బిగ్ ఫైట్ కి కొత్త వాళ్లతో సరికొత్తగా తీసి మది మూవీ దాడికి రెడీ అయింది. ఇక ఈ వారం ఓటీటీలో డజన్ కి పైనే కొత్త సినిమాలు ప్రయోగాలు రాబోతున్నాయి. తెలుగు, తమిళ్, హిందీ ఇలా అన్ని భాషల్లో హాట్ ఫేవరెట్ గా నిలవబోతోంది మాత్రం Monica oh my darling. Raj Kumar Rao lead రోల్లో తెరకెక్కిన మూవీ ఈ ఫ్రైడేని సినిమా డేగా మార్చబోతోంది.